మనం వివిధ రకాల ఆలయాలను సందర్శిస్తూ ఉంటాం. మనకు అందుబాటులో ఉన్న పండుని మనం నైవేద్యంగా పెడతాం. కొబ్బరికాయను దేవుడికి నైవేద్యంగా పెట్టడం ఎప్పటి నుంచో వస్తోంది. భగవంతుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులన్నీ త్వరితగతిన సులభంగా విజయవంతమవుతాయి. భగవంతుడికి అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. అరటిపండు గుజ్జుగా చేసి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధ నుంచి విముక్తి పొందుతారు. చేజారిన సొమ్ము తిరిగి సకాలంలో చేతికి అందుతుంది. చిన్నారటి పళ్ళు నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తవుతాయి. శనీశ్వరుడికి నేరేడు పండు నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని తింటే వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ల నొప్పి వంటివి తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. భగవంతుడికి నివేదించిన ద్రాక్ష పళ్ళు ముందు చిన్నపిల్లలకు, తరువాత పెద్దలకు పంచినట్లయితే ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. రోగాలు నశిస్తాయి, కార్యజయం లభిస్తుంది. మామిడి పండుని నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావాల్సిన నగదు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో అందుతుంది. నమ్మి మోసపోయినప్పుడు నైవేద్యంగా పెట్టిన మామిడి పండుని దేవుడికి అభిషేకం చేసిన తేనెలో కలిపి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిన తరువాత తిన్నట్లయితే మోసం చేసిన వారు స్వయంగా మీ నగదును మీకు తిరిగి ఇచ్చేస్తారు. భగవంతుడికి నైవేద్యం పెట్టిన అంజీరా పండును అందరికీ పంచిన తరువాత తిన్నవారికి అనారోగ్య బాధలు అన్ని తొలగి ఆరోగ్యవంతులు అవుతారు. సపోటా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి నిశ్చయ సంబంధ విషయాలలో అవాంతరాలు అన్ని తొలగిపోతాయి. భగవంతుడికి యాపిల్ పండును నైవేద్యంగా పెడితే దారిద్ర్యం తొలగి ధనవంతులు అవుతారు. భగవంతుడికి కమలా పండు నివేదించినట్లయితే నిలిచిపోయిన పనులు సజావుగా పూర్తవుతాయి. పనస పండుని దేవుడికి నైవేద్యంగా పెడితే శత్రునాశనము, రోగ విముక్తి కలిగి సుఖంగా ఉంటారు. మీకు అందుబాటులో ఉన్న పళ్లను నైవేద్యంగా పెట్టడం ఉత్తమం.